పెళ్ళి అయిపోయింది, పిల్లలు ఉంటే దేవుడితో సంబంధం ఏంటి? తప్పక శనివారం రావటం. ఆ భార్య పిల్లలు తీసుకురావాలా? ఇచ్చిన వాళ్ళని ఇచ్చిన ఆస్తి తీసుకొచ్చి ఇక్కడ ఎట్టుపెట్టలే మా పాదాల కాడ. దేవుడి పాదాల కాడ మీకు పుట్టిన వారు కూడా ఉండాలి. స్కూల్కి వెళ్తున్నారు, అవన్నీ మాకు అనవసరం. సెకండ్ సాటర్డే అయినా భార్య బిడ్డలు దేవుని సన్నిధిలో కనబడాలి. 28 ఏళ్ళు హిస్టోరియాతో బాధపడేవాడు, కొట్టుకునేవాడు, గుడుము సైకిల్ వేసుకొస్తాకే భయం. ఈ ఊళ్ళన్నీ అడగనోడట. మోటార్ సైకిల్ కొనుక్కుంటానన్నాడు. బాగయ్యాక పెళ్ళయ్యాక పిల్లలు పుట్టాక మోటార్ సైకిల్ మీద హిస్టోరియా వచ్చేవాడు రావచ్చా, తిరగచ్చా? అయినా ప్రార్థన చేసి కొనుక్కున్నాడు. దేవుడు నాతో మాట్లాడాడు. గోడకి ఏర్పడి కూర్చున్నాడు. ఇదిగో 2 వారాలు వచ్చాడట, 2 బుధవారాలు. ఆ అబ్బాయి ఎవరో ఏ ఊరో నాకు తెలియదు. దేవుడు మాట్లాడతాడని మాట్లాడతాడు. ఆయనకు అవసరమైతే, మనకు అవసరమైతే గుగ్గిలు పెడితే మాట్లాడు, ఆయనకు అవసరమైతే మాట్లాడతాడు. సత్య సాక్షి ఆయన.